దేవునికి మహిమ కలుగును గాక. నిజరక్షకుడైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు వందనాలు తెలియచేస్తున్నాం. నా ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. యోబు రాసినటువంటి గ్రంథం రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో అతని భార్య వచ్చి, ఇంకను యథార్థత వదలక ఉందువా, దేవుని దూషించి మరణం కమ్మను అనెను అనే మాట యోబు గ్రంథంలో మనం చదువుతూ ఉన్నాం. అయితే ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా మనకు జ్ఞాపకం చేస్తుంది. నిజముగా దేవుడు యోబు గారిని పిలుచుకున్నప్పుడు, ఏర్పరచుకున్నప్పుడు ఏ పిలుపు అయితే పిలిచినాడో, ఏ పిలుపుని అందుకున్నాడో ఆ పిలుపు విషయమై, విశ్వాసం విషయమై దేవుని పట్ల ఆ నిజమైనటువంటి యథార్థత కలిగిన జీవితాన్ని జీవిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే ఒక సందర్భం వచ్చినప్పుడు ఇదిగో అపవాదులైనటువంటి సాతాను దేవుని దగ్గర వచ్చి, యోబు ఊరికనే ఆశీర్వదించబడ్డాడా, తన కుటుంబము ఊరికనే దీవించబడిందా అని దేవుని ఎదుట అపవాది అయిన సాతాను ప్రశ్నించినట్టుగా మనం చూస్తున్నాం. నీవు యోబు కుటుంబమును ఆశీర్వదించుట చేతనే కదా, నీవు యోబు కుటుంబమును దీవించుట చేతనే కదా అతడు బాగుగా విస్తారమైన ధనవంతుడిగా మార్చబడ్డాడు అనే మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, దేవుడే దేవుని నమ్మిన ప్రతి వారిని కూడా ఆశీర్వదించడానికి, దీవించడానికి, ఫలింపచేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. యోబును మరొకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, యోబు నిజముగా దేవుని పట్ల యథార్థత కలిగి చెడును విసర్జించినటువంటి జీవితము కలిగినటువంటి వ్యక్తిగా నిజమైనటువంటి దేవుని పట్ల ఆయన గొప్ప యథార్థత కలిగి జీవిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అటువంటి యథార్థత కలిగినటువంటి ఆ చెడును విసర్జించినటువంటి వారి జీవితంలోనికి భయంకరమైన శ్రమలు ప్రవేశించినట్లుగా మనం చూస్తున్నాము. ఎటువంటి శ్రమలు అంటే తన సంపదలు కోల్పోవడమే కాదు, అక్కడ ఉన్నటువంటి పనివారిని కోల్పోవడమే కాదు, అక్కడున్న మందులను కోల్పోవడమే కాదు, చివరికి వారికి కలిగిన కుమారులను కుమార్తెలను కూడా కోల్పోవలసిన పరిస్థితి వచ్చింది. అయితే ఒకటి గమనించాలి, యథార్థులను యథార్థవంతులను దేవుడు పరీక్షిస్తే యథార్థవంతుని జీవితంలో ఉన్న సమస్తమును కోల్పోయే పరిస్థితి, పరీక్షించే పరిస్థితి ప్రతి యథార్థవంతుని జీవితంలో కలుగుతుంది. యోబు యథార్థవంతుడు కనుక పరీక్షించబడ్డాడు, సమస్యను కోల్పోయాడు. ఈ లోకములో దేవుని కొరకు యథార్థత కలిగినటువంటి జీవితాన్ని జీవించే ప్రతి వారిని దేవుడు పరీక్షిస్తాడు. పరీక్షించినప్పుడు సమస్తము కోల్పోతావు. సమస్తము కోల్పోయినప్పుడే నీ ఆత్మీయ జీవితాన్ని, నీ విశ్వాసాన్ని దేవుని పట్ల కొనసాగాలి. దేవుని మహిమ కలుగును గాక. అన్ని కోల్పోయిన తర్వాత యోబు భార్య వచ్చి అడుగుతుంది, ఇంకను ఇంకను యథార్థతను వదలకుండా ఉండుమా, ఒక్కసారి దేవుని దూషించి నువ్వు మరణం కమ్మనటువంటి ఒక మాటలు జ్ఞాపకం చేస్తున్నారు. దయచేసి గమనించాలి. ఈనాటి సమాజం, ఈనాటి పరిస్థితులు ఎలాగున్నాయంటే, అన్ని ఉన్నప్పుడు దేవునికి స్తోత్రాలు చెప్తున్నాం, అన్ని ఉన్నప్పుడు దేవుని స్తుతిస్తున్నాము, అన్ని ఉన్నప్పుడు దేవుని ఘనపరుస్తున్నాము. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నా లేక మన జీవితంలోనికి శ్రమలు ప్రవేశించినప్పుడు, ఆర్థిక పరమైన సమస్యలు ప్రవేశించినప్పుడు దేవుడు ఉంటే నాకే ఎందుకు ఇలా జరుగుతుందని మనం ప్రశ్నించుకుంటూ ఉంటాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు పరీక్షించాడంటే సమస్తం ఎలాగైతే నువ్వు కోల్పోతావో అదే రీతిగా సమస్తము ఇవ్వగలిగిన దేవుడిని సత్యం తెలుసుకోవాలి. ఏమి ఉన్నా లేకపోయినా దేవుడు చెప్తున్నాడు, యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకొని పోయినటువంటి సాక్ష్యము దేవుడు గారు చెప్తున్నాడు. అయితే యథార్థంగా నిలిచినటువంటి భర్తను ప్రోత్సహించవలసిన భార్య, ఘనపరచవలసిన భార్య, విశ్వాసము చూపవలసిన భార్య ఒక్కసారి దేవుని దూషించమని అడుగుతుంది. దయచేసి గమనించాలి నా ప్రేమ దేవుని బిడ్డలారా. ఎంతమంది దినాన దేవుని యొక్క నమ్మిన వారు, దేవుని సేవ చేస్తున్న వారు, ఎంతమంది దేవుని యొక్క సేవకుని పట్ల ఎంతమంది విశ్వాసం లోకము కలిగి ఎలాగైతే ఎలా జీవిస్తున్నాం అన్నటువంటి ప్రశ్న మనం వేసుకోవాలి. యోబు భార్య సమస్తం ఆశీర్వదించినప్పుడు సమస్తం అనుభవించింది, ఓ ఆశీర్వాదాన్ని అనుభవించింది, దీవెనలు అనుభవించింది, సర్వ సమృద్ధిని అనుభవించింది. శ్రమ రాగా భర్తను ఏం చేస్తుంది? భర్తను దూషిస్తుంది, భర్త నమ్మిన దేవుణ్ణి దూషిస్తుంది. అది కాదు నిజమైన విశ్వాసము. భర్త శ్రమల్లో ఉంటే, ఆటంకాల్లో ఉంటే, బాబు భయంకరమైన నిందలు మోపబడుతూ ఉంటే భర్తను నువ్వే ప్రోత్సహించవలసిన అవసరం ఉంది, భర్తను ప్రేమించవలసిన అవసరం ఉంది. భర్తకు అండగా నీవే నిలబడి భర్తను మరలా విశ్వాసం నిలబెట్టవలసిన బాధ్యత ప్రతి సేవకురాలికి, ప్రతి ఒక్క విశ్వాసికి ఉన్న విషయం దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. యెహోవా ఒకవేళ నీ జీవితంలో సమస్యను కోల్పోయిన చేస్తే అదే యెహోవా ఏ దేవుడు నిన్ను పిలుచుకున్నాడో అదే దేవుడు నువ్వు కోల్పోయిన ప్రతి దానికంటే కూడా రెట్టింపు సహాయం చేయగలిగిన సమర్థవంతమైన దేవుడు నీతో కూడా ఉన్నాడు. ఆయన నిన్ను విడిచిపెట్టాడు. అప్పుడు దేవుని బిడ్డలారా, దేవుని కొరకు మనం నిలబడదాం. ఎన్ని శ్రమలు వచ్చినా జయించగలిగిన శక్తి, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానించినా అవి తట్టుకోగలిగిన శక్తి దేవుడు మనం అనుగ్రహించే దేవుడే ఉన్నాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా నీవు నమ్మిన దేవుడు నిన్ను విడిచిపెట్టాడు, నీ కుటుంబాన్ని విడిచిపెట్టాడు, నీ సంఘాన్ని విడిచిపెట్టాడు. దేవుని ఎదుట నిరంతరం క్రీస్తు రాకడ వరకు నువ్వు యథార్థత వదలకుండా విశ్వాసాన్ని కాపాడుకుంటూ ఉన్నట్లయితే దేవుని సహాయం నిరంతరం మీకు తోడుగా ఉంటుంది. దేవుడు మాటలు దీవించును గాక. హల్లెలూయా.